హలో అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి చూడండి, ఈరోజు నేను శుక్రవారం కదండి, ఈరోజు అమ్మ పూజ చేస్తున్నాను. ముందు దీపం పెట్టానండి. ఎప్పుడైనా దీపం పెట్టేటప్పుడు దీపానికి ముందు ఆకు వేసి ఆకు వేసి దీపం వెలిగించాక కుందులో బొట్టు పెట్టి ఆకేసి నైవేద్యం పట్టికి చిప్స్ నైవేద్యం పెట్టాలండి. అలాగే అక్షంతలు కుందు మొదటి రెండు, తర్వాత నూనెలో దీపం వెలిగెత్తుంది వెలుగుతుంది కదండి. ఇదిగోండి అలాగా చూడండి, నైవేద్యం దీపానికి దీపలక్ష్మి కదండి, దీపలక్ష్మికి ఎప్పుడు నైవేద్యం పెట్టాలండి. ఇదిగోండి దీపలక్ష్మికి నైవేద్యం పెట్టాలి. అదే ముగ్గురు అమ్మలు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, త్రిశక్తి రూపిణి అండి. లలితా పరభట్టారిక, మహాత్రిపురేంద్ర దేవత విన్నమ్మ దుర్గమ్మ. ఇంకానండి అండి విఘ్నేశ్వరుడికండి చూడండి గరికండి, గరికేసి ముందు అక్షంతాలు వేసి గరికేసి దండం పెట్టుకోవాలండి. షోడోపచార పూజ ఆ మంత్రాలన్నీ వస్తే చదువుకున్నా మంచిదే. రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రెండు అక్షంతాలు వేస్తారు, తర్వాత గరికేస్తారండి. ఆ దేవుడికి బెల్లం ముక్క అంటే ప్రీతి అండి, బెల్లం అంటే ప్రీతి కాబట్టి ముందు బెల్లం నైవేద్యం పెడతామండి విఘ్నేశ్వరుడికి. విఘ్నేశ్వరుడికి బెల్లం నైవేద్యం పెడతామండి. తర్వాత ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి, అవసర నివేదనార్థం గుడా సకల నివేదం సమర్పయామి అనేసి మూడు చుక్కలు వాటర్ జల్లుతామండి. మూడు సార్లు వాటర్ నివేదన చేసేసి విఘ్నేశ్వరుడికి అంటే మన ఏ విఘ్నాలన్నీ తొలగించమని ఆ దేవుడిని ముందు వేడుకోవాలండి. ఏ విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా మన పూజ నిర్విఘ్నంగా సాగేటట్టు చేయమని ఆ దేవుడిని వేడుకుంటామండి, వినాయకుడిని. అదే తర్వాత ఇప్పుడు ఆవాహమే ఇప్పుడు లక్ష్మీదేవి లక్ష్మీనారాయణులు ఉమామహేశ్వరులు అనమాట. ఎప్పుడైనా మనం విష్ణు రూపాయి శివరూపాయి ఓం నమః శివాయ అని చెప్పేసి మనం అనుకోవాలండి. విష్ణుమూర్తి గుడికి వెళ్తే శివుడు గురించి దండం పెట్టుకోవాలండి. శివుడు శివాలయానికి వెళ్తే విష్ణుమూర్తి గురించి దండం పెట్టుకోవాలండి. అది శివుడు అండి, మా శివలింగం అండి, స్ఫటికలింగం అనమాట శివయ్య. మనం అమ్మని ఎప్పుడైనా అమ్మని తను తనిస్తే, అమ్మ పూజ చేస్తే పక్కనే శివయ్యకి కూడా నాన్నకు కూడా పూజ చేయాలన్నమాట. అయ్యవారికి కూడా పూజ చేయాలి. అమ్మ అమ్మని వేడుకుంటే అయ్యవారిని వేడుకో, అయ్యవారిని వేడుకుంటే ఇంకా అమ్మని వేడుకుంటే అయ్యవారిని వేడుకోని అవసరం లేదు, అమ్మే మనకు అన్ని వరాలు ఇస్తుంది అనమాట. ఇంకా అయ్యవారిని కూడా అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళకి వాళ్ళంది కావాలి, వాళ్ళకి నువ్వు ఆ వరాలు ఇవ్వు అని చెప్పేసి ఆ అమ్మ అయ్యవారిని అడి అడిగి పంపిస్తుంది అనమాట, ప్రోత్సహిస్తుంది. అది గౌరీదేవి అండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అంటే గౌరీదేవి నారాయణ యొక్క చెల్లెలండి. నారాయణుడి యొక్క చెల్లెలు గౌరీదేవి. ఈ గౌరీదేవిని ఎవరు చేసుకున్నారు? పరమేశ్వరుడు చేసుకున్నాడండి. అది సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః. అమ్మండి దుర్గమ్మ అమ్మ. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేట్ అవుతుంది, అది వేరే వాళ్ళకి వెళ్తుందండి, అది చూస్తారు. జై భవానీ, జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ అమ్మ. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.